బాబు మీరు ఎవరో కానీ వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి రా అబ్బాయిలు. ఫైనల్ వీడికి బ్రేక్‌ఫాస్ట్ అయితే అయిపోయింది. అదిగో వాడికి వాళ్ళ కొంపలో కూడా బెటర్, అండ్ వీడికి వీళ్ళ కొంపలో కూడా బెటర్. అట్లాంటిది మా కోళ్ళు గుద్ద చించిన ఇప్పుడు వీటిలో. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో వీడికి వీళ్ళ ఇంట్లో వీళ్ళ అమ్మ బాబు కూడా బెటర్ ఇలాంటి ఫుడ్. నేను మా కోళ్ళకి పెడుతున్నంత food. Welcome back to our channel. మా కోళ్ళకి ఈరోజు దున్న మాసం పెడుతున్నాం మేము. ఆల్రెడీ వాటిని ఎట్లా అంటే రావిరి పట్టించి పసుపు పూజ వెళ్ళాము. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని అయితే మేము కోళ్ళకు పెడతాము. అండ్ ఇవి సంక్రాంతి పందానికి సిద్ధమవుతున్నాయి కాబట్టి ఎంత బలంగా ఉంటే అంత మంచిదన్న ఉద్దేశంతో మేమైతే ఇప్పుడు ఇది ఇస్తున్నాం. మరి ఈ కోళ్ళు డైజెస్ట్ చేసుకుంటే లేదన్నా చూడాలి, తిన్న తర్వాత ఉంటాయా లేకపోతే అటు నుండి అటు కైలాసానికి వెళ్తాయా అన్నది మాకైతే తెలియదు. అండ్ ఫస్ట్ టైం పెడుతున్నాం, మరి అవి ఎంత ఇష్టంగా తింటాయో లేదో అన్నది చూడాలి. సో మనకి ఇదిగోండి ఇంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మనమైతే ఈరోజు వేయటం జరుగుతుంది వాటికి. అండ్ కంప్లీట్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు కాస్త లైక్ సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. అండ్ సంక్రాంతికి మేము పందెం కోడిని మేపినట్టు కోళ్ళను మేపుతున్నాం కాబట్టి ఎవరైనా పందాల కోళ్ళు కావాలనుకుంటే జస్ట్ మన ప్రొఫైల్ని విజిట్ చేస్తే అండ్ మీకు నచ్చిన కోడిని మీరు తీసుకుని వెళ్ళొచ్చు. అండ్ మన దాంట్లో ఏ పుంజులు ఉన్నాయి ఏంటి అన్నాయి నేను చూపిస్తాను. ఎస్, ఇప్పుడు ఇది నన్ను సాటిస్ఫై చేయాలన్నమాట. ఇది తిని తినలేదా ఇంక రెండోసారి వీడికి ముక్కలు అనేవి లేవు, కనపడుతున్నాను నేను కూడా. అది ఇప్పుడు నన్ను సాటిస్ఫై చేయాలి, మా బృందాన్ని సాటిస్ఫై చేయాలి. పెట్టినంత వాటికి తినాలన్నమాట. నేను ఎంత పెడితే అంత తినాలి, రైట్? నీకెందుకు నువ్వు నిజమే దాని కొత్త నాకు మా నోట్లో పెట్టుకున్న తింటాం కూడా జాత కాదు. ఏంది దాని మీద ఏమన్నా ఉన్నాయింది, దాన్ని ఎక్కాలనుకున్నా ఏంది కొంప తీసి తిను. నువ్వు వెళ్ళవే పక్కకి, నువ్వు తిను.
అంటే ముక్కలు ముక్కలు.
కొత్త దున్న మొక్కలు దున్న మాసం ఆగు పెడతా, కెమెరాలాడు మాకు లాంగ్ లాంగ్ లెంత్ పెట్టు కెమెరా దూరం జరిగి మొత్తం ఈ విజువల్ అంతా వచ్చేటట్టు. దీనికి పెడుతున్నా అని చెప్పి కెమెరాలు ఆడుతున్నారు. మీ అక్క మీకు అన్నమే ఇవి అంటే ఈ వేరు, వీటికి పెట్టినట్టు మీకు ఎట్ట పెడతాం. చెయ్యి సార్ నువ్వు తినవే, వెయిట్ చెయ్యి రెండు నిమిషాలు.
ఇది తల్లి పుగ్గు మోసం ముక్కలని దెంగిదిందగా. దాని తల్లి పుగ్గు దాన్ని దెంగాలి.
శాబాష్. ఏయ్ అమ్మాయిని వేయటం కాదు, ఇది కూడా వేయాలి కడుపు నిండా.
ఫీలింగ్ రావట్లా.
ఏమని
కెమెరా మ్యాన్గా
తిన్నది అది.
కెమెరా మీద
ఫీల్ రావట్లా.
ఫీల్ రావట్లేదంటే నేను తీసుకుంటా పంచటాన్ని.
దానికి ఒక ముక్క చూపి దీనికి.
దేనికి అది తింది బాగానే.
అదో దానికి కూడా నల్లదానికి రెండు ముక్కలే దానికి, రెండు ముక్కలే దానికి.
ఎస్ నెక్స్ట్ దానికే.
కెమెరా లాదని.
ఏందిరా బోన్ చుట్టూ తిరుగుతున్నాయి అల్లుడు.
నాకు.
అది ఇప్పుడు పర్లేదురా, కాస్త మెడ పైకెత్తి చూస్తుంది అల్లుడు. నిన్న తర్వాత
వేసావు దానికి? వేసావా?
వేయాలి వేయాలి, దానికన్నా నేను నాలుగు ముక్కలు
వెయ్యి నాలుగు.
అమ్మా అల్లాడుతున్నావా తీయటానికి. అరే దీని మడ్డని కెమెరా పట్టుకోవటం రాదా? అది మొత్తం వచ్చేటట్టు పట్టుకుంటారా లేకపోతే నిన్న కూడా నేను చూశాను, నీకు రావలేదు అల్లుడు, నేర్చుకోవాలి ఇంకా. ఏది బాధ ఉందంటే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఈ రసంగి, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ కక్కెర, అండ్ ఆ తర్వాత సీతువా, అండ్ ఫైనల్గా ఎర్ర నెమలు అనమాట. సో అది అది చూడండి ఒంటికాళ్ళ మీద ధ్యానం చేస్తుంది. అండ్ ఆ నల్లది కూడా తింది నిన్నటిదాకా రేపా మాపా అన్నట్టుంది. అండ్ నేను నిన్న న్యూరోబిన్ ట్యాబ్లెట్ అండ్ అండ్ అదేవిధంగా లెక్సిన్ పౌడర్ ఈ రెండు వేసాను. ఇప్పుడు కాస్త పర్లేదు అనమాట, పర్లేదు మన పేరు నిలబెట్టింది బతికి. లేదనంటే love India Sunil one four three channel వాడి కొత్త చెక్ చేసేవాడిని నేను. సో తిప్పుకుంది అనుకుంటున్నాను నేను. అండ్ దీనికి పెడితే బాగానే ఉంది ఫాస్ట్ ఫాస్ట్గా. అది ఫ్రెండ్స్ మేము కోళ్ళకైతే దున్నమాసం పెట్టాము. అండ్ రేపు గురువారం మళ్ళీ దున్నమాసం కోస్తారు మాకు. దున్నను కోసినప్పుడు ఈసారి స్పెషల్ డిష్గా దబ్బ పెడతాం మేము తెచ్చి. అండ్ ఈ ఫుడ్ పైన మీ అంచనాలు, I mean ఏమైనా సజెషన్స్ అంటే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.